నేను కల్లూరు మున్సిపాలిటీ మేనేజర్ పనిచేస్తాను సార్. నా పేరు నాగేశ్వరరావు సార్. ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారు ప్లస్ రాజకీయ నాయకులు, మన ఇక్కడ ఏఎంసీ గారు, మన పీడీఆర్ గారు వచ్చేసి వచ్చారు సార్. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ చీరని అందజేయడం కుదురుతుంది సార్. కల్లూరు మున్సిపాలిటీలో ఎనిమిది గ్రామ పంచాయతీల నుండి ఈరోజు ప్రతి ఒక్క మహిళ, పది సంవత్సరాల ప్రతి మహిళ ఇక్కడ రావడం జరిగింది. వారికి ప్రతి ఒక్కరు కూడా చీర అందజేయడం జరుగుతుంది. భారీ ఎత్తున మహిళలు ఈరోజు కార్యక్రమానికి హాజరయ్యారు. వాళ్ళకి ప్రతి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి గౌరవ చేతికి వచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మా మున్సిపాలిటీ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగి.
సభకి ఇచ్చేసిన గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు, ఏఎంసీ చైర్మన్ గారు, ఎంఆర్ఓ గారు, చంద్రరావు గారు, ఎండిఓ గారు, మిగతా పెద్దలందరికీ నా శుభ అభినందనలు తెలుపుతూ, ఈ చీరల పంపిణీ కార్యక్రమంలో కల్లూరు మున్సిపాలిటీ నుంచి ఇంతమంది డ్వాక్రా బాయిళ్ళు దాదాపు ఇందాక వారు చెప్పినట్టు తొమ్మిది వేల తొమ్మిది వేల మంది చిల్లర సభ్యులు ఉన్నట్లు చెప్పారు. అయితే వీళ్ళందరికీ ఉపాధి కల్పిస్తాము, ఏదో మీరు వరి పొలాల్లో ఎక్కువ పంట పండించి మీరు ఏదైనా పండిస్తే మేము దాన్ని మార్కెటింగ్ చేస్తామని అంటున్నారు. ఆల్రెడీ అది ఆల్రెడీ వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారండి. ఆడవాళ్ళు లేకుండా ఎక్కడా వ్యవసాయం లేదు, అందరూ చేసుకుంటున్నారు. నేను ఎమ్మెల్యే గారి సమక్షంలో వారికి నేను
విలేకరుల సోదరులు అందరికీ నమస్కారం. ఎవరు డిస్టర్బెన్స్ కొద్దిగా ఆగండి.
ముందుగా చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన గౌరవ అతిథి, మన ఆనిముత్యం, మన ఆడపడుచు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారికి స్వాగతమా. గట్టిగా మన చప్పట్ల ద్వారా గట్టిగా. ఆ తర్వాత వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మా కుటుంబ సోదరులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా మహిళా మనులందరికీ కూడా పండుగలా తరలి వచ్చినటువంటి చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం లేనిదే ఏమీ లేదు. మనం ఉంటేనే, మనం హుషారుగుంటేనే అప్పుడే మనకు ఒక కొత్తదనం. మరి మనం మున్సిపాలిటీ తయారు చేసుకున్నాం, మనం మున్సిపాలిటీ వచ్చింది. మున్సిపాలిటీ వచ్చిన తర్వాత మనకి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, ఎలా అభివృద్ధి చెందుతాము అనేది ఇప్పుడు మనకు మన పీడీ గారు వివరించారు.
మన ఒక పదిహేను సంవత్సరాలు వచ్చిన తర్వాత మన పిల్లల్ని ఎలా గైడ్ చేయాలో ప్రభుత్వమే చూసుకుంటుంది. అట్లాగే చిన్నప్పటి నుంచి అంగన్వాడీల్లో కానివ్వండి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానివ్వండి, మన పిల్లలు చదువుకోవడానికి విద్యా అవకాశాలు, అట్లాగే హాస్టల్లో ఉన్న పిల్లలకి మరి మెస్ ఛార్జీలు పెంచుకున్నాము. ఆ తర్వాత రేపు ఇంటర్ అలాంటి వాటికి యంగ్ ఇండియా స్కూల్స్ వచ్చినాయి. అట్లాగే స్పోర్ట్స్ కూడా ఆడుకునే ఆటలు ఆడుకునే పిల్లలకి ఇవాళ మనకి కల్లూరులో స్టేడియం ఉంది. ఎందుకంటే మనం మున్సిపాలిటీ అయిపోయాం, ఇంకా మనకి లేని వసతి అంటూ లేదు. లోపల లోపల కొంచెం డ్రైనేజ్లే మనం స్టార్ట్ చేసుకుందాం అవి కూడా. ఎందుకంటే మనకు మున్సిపాలిటీ పరిధిలోకి వచ్చిన తర్వాత డ్రైనేజీలకు కూడా మెరుగైన సౌకర్యాలు వస్తాయి. డ్రైనేజీలు బాగుంటేనే మన అందరి ఆరోగ్యం కూడా బాగుంటది. కాబట్టి మనకి డ్రైనేజీల కొరత కూడా ఖచ్చితంగా తీరుతుంది అని మీ అందరికీ మేడం గారి సమక్షంలో మనం హామీ ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే మనం మున్సిపాలిటీ అయ్యాం కాబట్టి నిధులు ఖచ్చితంగా మనకు ఉంటాయి, రోడ్ల అభివృద్ధి జరుగుతుంది. మనం చేయాల్సిందల్లా ఏంటంటే ముందు పిల్లల చదువులు, వాళ్ళ చదువులు ఎలా చదువుకుంటున్నారు ఏంటి, పిల్లల అభివృద్ధి ఎలా ఉంది అనేది మనం చూసుకుంటే వ్యాపారానికి సంబంధించినటువంటి అన్ని ప్రభుత్వమే చూసుకుంటుంది. ఇవాళ డ్వాక్రా ద్వారా మనకి ఇక్కడ అదృష్టం కొద్దీ ఇందాక పీడీ సార్ చెప్పినట్టు వ్యవసాయం మనకి, అలాగే వ్యవసాయంలో బోనస్ ఇచ్చేటువంటి వరి పంటే మన కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో ఎక్కువగా ఉంది. అలాగే మన ఖమ్మం జిల్లా చూసుకున్నప్పుడు మనమే మరి జిల్లా వ్యాప్తంగా కూడా మన పుల్లయ్య బంజారా సెంటరే ఎక్కువ అనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇక్కడి నుంచే మనం ఇంకొద్దిగా చేంజ్ అయ్యి మరి అందరూ పండించిన పంటదారిలోనే కాకుండా ఆర్గానిక్ పంటలు సేంద్రియ ఎరువులతోటి మనం పెంచుకొని ఈ మనకున్నటువంటి అవకాశం, ఇక్కడ ఉన్నటువంటి అవకాశంలో మనందరము డ్వాక్రా గ్రూపుల ద్వారాగా ఆ బియ్యాన్ని అమ్ముకుంటే మనకి ఇంకా కొంచెం ఎక్కువ అధిక మొత్తంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా జబ్బుల బారిన పడటం వల్ల అందరూ కూడా మంచి ఫుడ్ సేంద్రియ ఎరువులతో పండించినటువంటి పంటని తినాలి అని అనుకుంటున్నారు. కాబట్టి ప్రధానంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ మనకి ఈ అవకాశం ఉంది. కాబట్టి మరి కొన్ని డ్వాక్రా గ్రూపులందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించి మరి అలా వ్యాపారాన్ని మనం చేసుకుంటే ఇంకా ఇంకా మన అభివృద్ధి అనేది జరుగుతుంది, మన కుటుంబాలు బాగుపడతాయి, మన పిల్లలు బాగుంటారు, వాళ్ళ భవిష్యత్ ఇంకా బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, రాబోయే ఎలక్షన్స్ మన మున్సిపాలిటీలు అతి త్వరలో జరుగుతున్నాయి. మరి మేడం గారి సమక్షంలో మంచి అభ్యర్థుల్ని మన ప్రభుత్వం తరపున నిలబెట్టుకోవటం జరుగుతుంది. అందరూ కూడా ఆలోచించి మరి మన ప్రభుత్వానికి అండగా నిలబడతారని ఈ మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు.
మన ఏఎంసీ చైర్మన్ గారు చెప్పిన దాని ప్రకారము మీ అందరికీ తెలుసు, రీసెంట్గా మీరు మున్సిపాలిటీలోకి వెళ్ళిపోయారు. ఎస్హెచ్జి మనం ఒకసారి ఆలోచించండి, తెలంగాణలో ఎక్కడా లేని విధంగా ఖమ్మం జిల్లాలో మహిళా మార్ట్, ఖమ్మం మహిళా మార్ట్ ఇనాగ్రేట్ చేసుకున్నాము. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఇనాగ్రేట్ చేసుకున్నాము. దీని ఉద్దేశం ఏంటంటే ఖమ్మం జిల్లాలో మారుమూల పల్లెల్లో ఎటువంటి మార్కెటింగ్ ఫెసిలిటీ లేకుండా, ఉపాధి అవకాశాలు లేకుండా, టాలెంట్ ఉన్నప్పటికీ ఎవరు గుర్తించకపోవడం వలన, కార్పొరేట్ సిస్టమ్ డెవలప్ అవడం వల్ల, పెద్ద పెద్ద మాల్లు ఏర్పాటు చేయడం వలన గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న వృత్తులు వ్యాపారాలు చేసుకునేటటువంటి కుటుంబాలన్నీ కూడా నిరుపేదలుగా మిగిలిపోతున్నారనే ఒక ఉద్దేశంతో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఛేదించాలని ఖమ్మం జిల్లాలో ఏ మారుమూల ప్రాంతంలో తయారైన ఉత్పత్తినైనా మేము ఉన్నాము అని అమ్మి పెట్టడానికి ఆ మార్ట్. మీరు వస్తువులు తయారు చేసి, మీరు సేంద్రియ పంటలు పండించి మాకు పంపిస్తే మేమే అమ్మి పెట్టి డబ్బులు మీకు కట్టేటట్టు, డబ్బులు మళ్ళీ మీ మండలంలోనే చెల్లించేటట్లు, మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు ప్లాన్ చేశాము. దీంట్లో ఎవరికి కూడా ఎటువంటి ఫీజు లేదు, రుసుము లేదు, పెట్టుబడి కూడా పెట్టనవసరం లేదు. మేమే ఉచితంగా ఇవ్వటానికి ఖమ్మం జిల్లాలో ఇది పెట్టుకున్నాము. దీనిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్రిషియేట్ చేసింది. గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అప్రిషియేట్ చేశారు. ఢిల్లీ నుంచి కూడా మనకు అప్రిషియేషన్ లెటర్ వచ్చింది. అంత మంచిగా జరుగుతున్న కార్యక్రమం కాబట్టి మన ఏఎంసీ చైర్మన్ గారు ఏదైతే చెప్పారో దాన్ని మీరు కరెక్ట్గా పాటిస్తే వాటిని అన్నిటికి కూడా అమ్మి పెట్టి మార్కెటింగ్ చేపించేటటువంటి రెస్పాన్సిబిలిటీ డిఆర్డిఏ తీసుకుంటుంది. ఖమ్మంలో మేము అమ్మి పెడతాం. Thank you.
మాట్లాడతారా? రండి.
వల్ల రేవంత్ రెడ్డి గారు రావడం వల్ల మహిళలకి ఫ్రీ బస్సు వచ్చింది. ఎంత సంతోషం అది. చక్కగా ఖమ్మం పోవాలన్నా హైదరాబాద్ పోవాలన్నా చక్కగా పోతున్నారు. అదే రకంగా పిల్లల చదువు కోసం చెన్నూరులో పెద్ద స్కూలు, ఆ స్కూల్ మామూలు స్కూల్ కాదు, అందులో సీట్ వస్తే ఇక మమ్మల్ని మీరు లెక్కే చేయరు. అదే చెప్తున్నా, మేడం గారు తీసుకొచ్చారు, శంకుస్థాపన చేశారు. ఖచ్చితంగా ఆ స్కూల్ ద్వారా మీరందరూ చదువుకుంటారు. కాబట్టి మీరు ముందుండి చక్కగా నడిపించి రాబోయే దాంట్లో కూడా మన మున్సిపాలిటీ ఈ మూడు సంవత్సరాలు మన
స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ మత్తా రాగిణి గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ముందుగా ఈరోజు మన కల్లూరులో ఎంతో కొత్తగా మున్సిపాలిటీ అయిన సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు. ఎందుకంటే మున్సిపాలిటీ అయితే మన చుట్టూ ఉండే గ్రామాలు ఎంత అభివృద్ధి చెందుతాయో, ఇప్పుడు చంద్రరావు గారు చెప్పినట్టు ప్లేసులు వాల్యూ పెరగడమే కాదు, మనకు కూడా జీవనోపాధి కూడా మెరుగుపడుతుంది. ఎన్నో విధాలుగా ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టడానికి కానీ గవర్నమెంట్ నుంచి నిధులు ఎక్కువ వస్తాయి మున్సిపాలిటీ అంటే. మున్సిపాలిటీలో వర్కర్స్ కూడా అంటే కొంతమందికి చదువుకున్న వాళ్ళకి కూడా వర్క్స్ దొరకడం, ఉద్యోగాలు రావడం, ఇట్లా అన్ని అన్ని విధాలుగా కూడా మున్సిపాలిటీ వల్ల మన ఊహించనంత అభివృద్ధి జరుగుతుంది ముందుగా. అందుకని కొత్తగా వచ్చిన మన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు ఇంత గ్రాండ్గా ఈ ఫంక్షన్కి జరుగుతున్నందుకు దీనికి విచ్చేసిన మన మహిళా మనులందరికీ కూడా, ముఖ్యంగా మహిళలు అంటే మహారాణులు, ఈరోజు ఇంతమంది మహారాణులను ఒక చోట చూడడం అనేది, ఇందిరమ్మ చీరల పంపిణీ అనేది, ఈ ప్రోగ్రాము ఇంత వైభవంగా జరగడానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారే ముఖ్య కారణం. ఆయన ఒక సోదరుడిలాగా మన గురించి ఆలోచించి మనకి ఈరోజు చీరల పంపిణీకి అది కూడా ఎంతో చేనేత కార్మికులతోటి అవి నేర్పించి పంపిస్తున్నారు. అందువల్లనే దఫాదఫాలుగా ఇవ్వడం వచ్చింది. అందరికీ ఒక్కసారి ఎందుకు ఇవ్వలేదని చాలా మందికి సందేహాలు వస్తున్నాయి. వాళ్ళు చేనేత కార్మికులు రేయింబవళ్ళు కష్టపడి పనిచేసినా కూడా అన్ని చీరలు ప్రొడ్యూస్ చేయలేకపోయారు. అందుకనే ఫస్ట్ విడతలో రూరల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మిగిలిన వాళ్ళకు కూడా మార్చికంతా కంప్లీట్గా ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకి కూడా మనం ఇందిరమ్మ చీర పంపిణీ చేయడం జరుగుతుంది. అందుకని ఇంత ఘనంగా మనం ఇది చీరల పంపిణీ ప్రోగ్రాం చేపట్టడానికి ముఖ్య కారకులైన ముఖ్య కారకులైన సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన తుమ్మల నాగేశ్వరరావు గారికి, భట్టి గారికి, పొంగులేటి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన డి డిఆర్డిఏ పీడీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అలాగే మన ఎస్ఐ గారికి, వేదిక వేదికను అలంకరించిన చంద్రరావు గారికి, ఏఎంసీ గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చూస్తున్న మనం గతంలో ఎలా ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా మారుతున్నాయి అని. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారు మహిళలనే కేంద్ర బిందువుగా చేసుకొని మహిళలను అభివృద్ధి చేయడం కోసం ఒక మహిళ ఇంటికి దీపం ఇల్లాలంటారు. అదేవిధంగా ఒక మహిళ బాగుపడితే, ఇంతకుముందు అనేవాళ్ళు మహిళకి చదువుకోవడం వస్తే ఇంట్లో అందరూ విద్యావంతులు అవుతారని. అంటే అమ్మ చదువుకుంటే పిల్లలని ఎలా అయినా చదివించి ఉన్నత స్థానంలో ఉంచాలని తపన పడుతుంది. అదేవిధంగా ఇప్పుడు మహిళలు కూడా ఆర్థికంగా వాళ్ళు బలపడితే, వాళ్ళ చేతిలో నాలుగు రూపాయలు ఆడితే కుటుంబం ఎంతో ముందడుగు వేస్తుంది. అందుకని మహిళలకే సెంటర్గా చేసుకొని ఈరోజు ఎన్నో పథకాలు, మనందరికీ బస్సు ప్రయాణం ఫ్రీ ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలాసార్లు బస్సులో ప్రయాణిస్తూనే ఉంటాం ఫ్రీగానే. అలాగే ఇప్పుడే చెప్పారు పేద కుటుంబాలు కూడా ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది, దాన్ని బట్టి మనం ప్లాన్ చేసి చేసుకోవాలి. వాళ్ళు కూడా ట్రైనింగ్లు ఇచ్చి అది కూడా చూద్దాము. అట్లే మహిళా భవన్లు కూడా ప్రతి మండలానికి ఒకటి కావాలని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. మన వచ్చేసింది. అలాగే మహిళా భవన్ నేను రిక్వెస్ట్ చేశాను, ఇప్పుడు శాంక్షన్ కూడా అయిందని పీడీ గారు చెప్తున్నారు. మనం ప్లేస్ చూసి త్వరలో కట్టించుకుంటే మనం మీటింగ్స్ పెట్టుకోవడానికి కానీ మన ప్రోడక్ట్స్ ఏమన్నా ఉంటే మనం అక్కడ పెట్టుకొని సేల్ చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా మహిళలకు ఉద్దేశించి చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు ఇందిరమ్మ చీరలు వచ్చిన వాళ్ళు వా వాటిని అందరూ ఖచ్చితంగా కట్టుకొని మరి మీటింగులకు వస్తే చూడటానికి ఒక పూలవనం లాగా ఉంటుంది. అందరూ ఒకటే డ్రెస్సుల్లో, ఎందుకంటే అంగన్వాడీస్ ఉంది, ఆశాకి యూనిఫామ్స్ ఉన్నాయి, మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకు యూనిఫామ్స్ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కరికి ఉంటే అట్లా మన డ్వాక్రా వాళ్ళకు కూడా ఉంటే ఎంతో అందంగా ఉంటుందని ఆలోచించి అందులో కూడా అద్భుతంగా బ్లూ కలర్, బ్లూ కలర్ అంటే ఆకాశానికి ప్రతీక. మన మహిళలు అనుకుంటే ఆకాశాన్ని కూడా అంటుకోగలరు, అంత అభివృద్ధి సాధించగలరు అనే దానికి ప్రతీకగా మనకు ఆ బ్లూ కలర్ శారీస్ ఎంతో ఆలోచించి ఎంతమందితోటో ఆ మహిళలందరినీ ఇంటర్వ్యూలు తీసుకొని వాళ్ళకి చూపించి సెలెక్ట్ చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ ఈసారి వచ్చే మీటింగ్కి అందరూ ఆ చీరల్లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా మన కోసం అంటే అన్ని వర్గాల కోసం ఆలోచించి అమలు చేస్తున్న మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మనందరం మద్దతు ఇవ్వాలి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాలు మనమే ఉంటాం, ఏది ఇచ్చినా మనమే ఇచ్చేది. ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా ఇంకేదన్నా కొత్తవి కావాలన్నా కూడా ఇచ్చేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉండే మేమే. కనుక దయచేసి మీరందరూ కూడా ఇంకా అభివృద్ధి చెందాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లల చదువులు బాగుండాలి, వాళ్ళకు ఉద్యోగాలు రావాలి అని ఇట్లా అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు అభివృద్ధికి పట్టం కట్టాలి అంటే మీరు బేరీజ్ వేసుకోండి. గత పది సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరిగింది, ఇప్పుడు వచ్చిన రెండు సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరిగిందని మీరు బేరీజ్ వేసుకొని ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదించాలి. మంచి మద్దతు మున్సిపాలిటీని గెలిపించుకుని కనుక మీరు మద్దతు ఇస్తే రాబోయే రోజుల్లో మరి ఎంతో అందంగా తయారు చేస్తాము, మనం ఎంతో అభివృద్ధిగా అభివృద్ధి చే అభివృద్ధి పనులు చేపడతాము. అలాగే మనకు ప్రతి ఒక్క మహిళ ఇంటికి దీపం ఇల్లాలు, అలాగే ఎలా ఇంటికి వెలుగు అవుతుందో మరి అందరినీ కూడా చూపించి, మరి మహిళ అంటే పురుషులు కొంచెం ఏమన్నా ఇబ్బంది పడినా సరే నిజంగానే ఒక మహిళ
బతకనేరలేదు జనసేన.
మహిళల పట్లే మాట్లాడుతున్నా అంటే నేను కూడా ఒక మహిళని తెలుసు, ఇల్లాళ్ళు ఎంత బాధ్యతగా ఉంటారు, ఒక మహిళ ఎంత బాధ్యతగా ఉంటది, ఇంటి పిల్లలను ఎంత పట్టించుకుంటారనేది నాకు తెలుసు. వాళ్ళు అభివృద్ధి చెందాలి, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలని ఎంతో బాధ్యతగా ఉంటారు కనుక మహిళల గురించే మాట్లాడుతున్నాను.
నేను కూడా ఓట్లేసిన.
ఖచ్చితంగా మీరందరూ మంచిగా ఫ్యూచర్లో రాజకీయంగా కానీ ముందడుగు వేయండి. ఇప్పుడు ఎన్నికలు ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకే ఇవ్వడం జరిగింది. కనుక చాలా మంది మహిళా మనులు ముందుకు వస్తారు. వాళ్ళని చూసి మీరందరూ కూడా రాజకీయంగా కానీ సామాజికంగా ఆర్థికంగా ముందడుగు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్.
నమస్కారం సార్, నేను కల్లూరు మున్సిపాలిటీ మేనేజర్ పనిచేస్తాను సార్. నా పేరు నాగేశ్వరరావు సార్. సార్, ఇప్పుడు కల్లూరు మున్సిపాలిటీలో ఎనిమిది గ్రామ పంచాయతీల నుండి ఈరోజు ప్రతి ఒక్క మహిళ, పది సంవత్సరాల ప్రతి మహిళ ఇక్కడ రావడం జరిగింది. వారికి ప్రతి ఒక్కరు కూడా చీర అందజేయడం జరుగుతుంది. భారీ ఎత్తున మహిళలు ఈరోజు కార్యక్రమానికి హాజరయ్యారు. వాళ్ళకి ప్రతి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి గౌరవ చేతికి చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మా మున్సిపాలిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను సార్. Thank you sir.